మాకు నా పేరు సంటే సార్. మాకు మహానుభావుడు వచ్చింది పెద్ద, మాకు ఎక్కువ మాకు పార్య కూడా అన్ని ఇక్కడ ఆక్రమించుకుంటామంటే దీనికోసం ఆయన భంగపడుకొని ఈ ప్రభుత్వమే చాలా మేలు చేస్తాను సార్. మాకు దోపికాన్ని కట్టింది కూడా ఈ ప్రభుత్వంలోనే. ఆ ప్రభుత్వం మాకేం సాయం చేయలే, ఒక్క నిమిషం కూడా చేయలే మాకు. ఈ ప్రభుత్వమే మాకు బతుకుదెరువు కూడి తినేది ఈ ప్రభుత్వంలోనే. ఒక ఇరవై ఐదేళ్ళ నుంచి మాకు ఈ ప్రభుత్వమే సాయం చేసింది సార్. అందువల్ల ఈ పారి ఆక్రమించుతానని ఆయన భంగపడుకున్నాం. అంత పారి కూడా అన్ని పెట్టాలని ఒక షెడ్డు ఈ ప్రభుత్వమే మాకు చాలా మేలు చేస్తాను సార్. మాకు దోబికాను కట్టించి కూడా ఈ ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వమే సార్. ఈ ప్రభుత్వంలోనే కట్టించారు. ఆ ప్రభుత్వం మాకేం చేయలేదు సార్. మాకు సాయం చేసింది ఈ ప్రభుత్వమే. మేము బిడ్డలు మేము కూడి తింటామనేది ఈ ప్రభుత్వంలోనే, ఈ దోబికాను ఉండాంచి.
నా పేరు సుబ్బలక్ష్మ సార్. దోబిఖాన్ కాడికి వచ్చినందుకు అదే మాకు ఒక షెడ్ అనేది ఏర్పంచమని చెప్పినాం సార్. ఒక అది చుట్టూరు కంపౌండర్ కట్టిమని చెప్పినాము. మేము దీని గుండానే బతుకుతాం, మాకే బతుకు తెరువు లేదు, అడుగుతుకోవాలా ఇడ తోముకోవాలని చెప్పినాం సార్ మేము. అదే కొంచెం ఇప్పుడు నా బిడ్డకు బాగలేదని అది కూడా చెప్పినా సార్. సరే నేను చెప్పినాను, చేపిస్తాము అని చెప్పినారు సార్. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. మాకు అప్పుడు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు సార్ మమ్మల్ని.
నా పేరు హరి అండి. నాది రాజంపేట మండలం కొత్తబోయినపల్లి గ్రామం. ఇక్కడికి ఈరోజు సీఎం సార్ రావడం, చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగినది. ఎందుకంటే మా దోబిగాని పరిశీలనకి రావడం జరిగినది. సార్ వచ్చేందుకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. అలాగే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా మంచిగా ఉంది. సార్ ఈరోజు కూడా మాకు మా అవసరాల కొరకు కొన్ని పనిముట్లు కూడా ఇస్తామని చెప్పారు. అలాగే ఈ ఈ దోబిగాని కూడా రెండు వేల ఒకటి సంవత్సరంలో టీడీపీ హయాంలో రావడం కూడా జరిగినది. ఇప్పుడు సార్ ఎందుకు వచ్చారంటే మా దోబిగానిగా కొద్దిగా డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. అలాగే మేము సార్ కొన్ని మా సమస్యలు విన్నవించుకున్నాము. ఆ సార్ కూడా అవి మాకు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే మేము ఐరన్ చేసుకునేకి మాకు తోపుడు బండి, ఒక ఐరన్ బాక్స్, ఇలా పనిముట్లు కూడా ఇస్తామని సార్ హామీ ఇచ్చారు. అలాగే సీఎం సార్ ఇక్కడ రావడం మాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. ఈ దోబిఘాట్ నమ్ముకొని మేము ఇరవై ఐదు కుటుంబాలు జీవనం సాగిస్తున్నాము. నేను ఈ వృత్తి పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ ఐరన్ బాక్స్లు కూడా రెండు వేల పద్నాలుగు టీడీపీ హయాంలో ఆదరణ పథకం కింద రావడం కూడా జరిగినది. వీటి వల్ల మాకు జీవనోపాధి కూడా జరుగుతున్నది. మామూలుగా అయితే ఈ బాక్స్ కొనాలంటే పదివేలు పడుతుంది. టీడీపీ హయాంలో మాకు ఫ్రీగా ఇచ్చారండి. గత గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మాకు ఈ ప్రభుత్వం మాకైతే మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. గత ప్రభుత్వంలో మా దోబిఘాటుకైతే ఏమీ న్యాయం జరిగింది అయితే లేదు సార్. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని మేము చాలా ఆశిస్తున్నాము.
నా పేరు లక్ష్మీదేవి, మాది బోయినపల్లి. బోయినపల్లికి చంద్రన్న వచ్చినాడు, మాతో మంచిగా మాట్లాడినాడు, మాకు న్యాయం చేస్తానన్నాడు, చుట్టూ కాంపౌండ్ కట్టిస్తానన్నాడు, షెడ్డు కట్టిస్తానన్నాడు, మాకు తోపుడు బండి ఇస్తానన్నాడు, ఇస్త్రీ పెట్టి ఇస్తానన్నాడు. మాకైతే మంచిగా మాట్లాడి ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వమే మాకు న్యాయం చేస్తుందని మా నమ్మకం ఉంది.
చంద్రన్నే కట్టిండు ఇంతకుముందు, కానీ ఇప్పుడు చంద్రన్న ఆ ప్రభుత్వంలో ఉండి వచ్చినాడు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చినాడు చంద్రన్న. మాకైతే మంచిగా మాట్లాడినాడు. ఫ్రీ బస్సు కానీ ఎక్కినాం సార్ మేము. మేము రెండు మాటలు పోయినాము, నెల్లూరుకి ఒకసారి, పెజ్జులకోనకు ఒకసారి పోయినాము. కానీ ఖర్చులకు డబ్బులు మిగిలింది, ఛార్జీల వల్ల లేకుండా ఉంది దానివల్ల. మా తరఫున అయితే చంద్రన్నకు ధన్యవాదాలు.
నా పేరు రాజమ్మ సార్. సీఎం సార్ వచ్చిండంటే మాకు సంతోషమేను. మా దోబీఖాన కాడికి వచ్చిండు, మాకు తొట్టి షెడ్డు కట్టిస్తానన్నాడు, చుట్టి పారిగాడు కట్టిస్తానన్నాడు. మాకు ఆధారం ఇదేనని చెప్పినాం సార్. మంచి చేస్తాన్నాడు, అంతా చేసిస్తాన్నాడు, ఇచ్చిరి పెట్లు బండ్లు ఇస్తానన్నాడు. ఆ ప్రభుత్వంలో ఏం రాలే సార్, ఈ ప్రభుత్వంలో వచ్చానాయి కాబట్టి మాకు ఇప్పుడు సార్ వచ్చిండు కాబట్టి మాకు నమ్మకం, వాళ్ళనే నమ్ముకొని ఉన్నాము, చేస్తానన్నాడు సార్. ధన్యవాదాలు. సీఎం సార్ వచ్చిన దానికి మాకు సంతోషమే. బోయినపల్లి గ్రామానికి మా కోసం వచ్చిండంటే మాకు ధన్యవాదాలు సార్కు. వచ్చిండు, మాకు న్యాయం చేస్తానన్నాడు.